హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. సంక్రాంతి సెలవులు వచ్చేసాయి కదండి. ఎప్పుడూ రెగ్యులర్గా చేసే అరిసెలు కాకుండా పెసరపప్పుతో సున్నుంటలు చేసి పెడితే ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా ఈ సున్నుంటలకు కావాల్సినవి ఏమిటో ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. టూ కప్స్ పెసరపప్పు తీసుకోవాలండి. నేను ఇక్కడ పొట్టు పెసరపప్పు తీసుకున్నాను. పొట్టు పెసరపప్పు అయితే ఒంటికి బాగా బలాన్ని ఇస్తుందని చెప్తారు కదా పెద్దవాళ్ళు. టూ కప్స్ పెసరపప్పు తీసుకున్నాం కదా, one and half cup sugar వేసుకోవాలి. కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువగా తీసుకోవచ్చు. పెసరపప్పు, షుగరు, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా నెయ్యి తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం తీసుకున్న పెసరపప్పును కడాయిలో వేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని వేయించుకోవడం వలన పప్పు మాడిపోకుండా లోపల నుంచి వేగుతుంది. ఇలా వేగడం వలన సున్నుంటలు బాగా రుచిగా వస్తాయండి. పెసరపప్పులో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. పెసరపప్పుతో చేసిన వంటలు తినడం వలన మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. పెసరపప్పు వేగిపోయిందండి, చాలా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని స్టవ్ మీద నుంచి కిందికి దించి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత వీటిని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇవి చల్లారిపోయాయి కదా, వీటిని మనము మిక్సీలో వేసుకోవాలి. నేనైతే చిన్న జార్ తీసుకుంటున్నానండి. ఇందులో అయితే పౌడర్ బాగా మెత్తగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా వస్తుంది. నేను కొద్ది కొద్దిగా టూ టైమ్స్ వేసుకున్నాను ఈ పెసరపప్పుని. చలికాలంలో జనరల్గా ఒళ్ళు వేడి చేసి జ్వరము, జలుబు, దగ్గులు వస్తాయి. ఈ పెసరపప్పు తీసుకోవడం వలన మనకు ఒళ్ళును కూడా చల్లబరుస్తుందండి, చాలా మంచిది. తర్వాత అదే మిక్సీ జార్లో షుగర్ను కూడా వేసుకొని పౌడర్ చేసుకోవాలి. దీన్ని కూడా బాగా మెత్తగా పట్టుకోవాలండి. చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి. తర్వాత పెసరపిండిలోనే ఈ షుగర్ కూడా వేసుకొని రెండు కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మొత్తం పిండినంతా బాగా కలుపుకోవాలండి. జనరల్గా మినప్పప్పుతో మనము సున్నుంటలు చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఈ పెసరపప్పు చేసుకోవడం వలన ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయండి. జీడిపప్పుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి కరిగిన తర్వాత మనము తుంచి పెట్టుకున్న జీడిపప్పుని ఇందులో వేసుకోవాలి. ఈ జీడిపప్పును కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టి వేయించుకుంటే జీడిపప్పు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇవి వేగిపోయాయి. బాగా మంచిగా గోల్డెన్ కలర్ వస్తున్నాయి కదా. జీడిపప్పును నెయ్యిలో వేయిస్తుంటే మంచి వాసన వస్తుందండి. జీడిపప్పు గోల్డెన్ కలర్ వచ్చేసింది కదండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న పెసరపప్పు పిండిని వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈ పిండి ఇలా ముద్దలాగా వచ్చేటట్లు కలుపుకోవాలి. కావాలి అనుకుంటే కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. ఇలాగే ఉండలు తయారు చేసుకొని అన్నీ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఆరిన తర్వాత ఎయిర్ టైట్ జార్లో తీసుకొని నిల్వ ఉంచుకుంటే నెల రోజులు ఉన్నా ఏమీ కావండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.